T V four Telugu news కి స్వాగతం. ఖమ్మం స్థానిక భక్త రామదాసు కళాక్షేత్రంలో రాజ్యాధికారం, మహిళా రిజర్వేషన్లు, బహుజన మహిళల కర్తవ్యాలు అంశంపై వీర నారీమణుల ఆశయ సాధన సమితి నాయకులు త్రివేణి పుణ్యశ్రీ అధ్యక్షతన సదస్సు జరిగింది. తొలుత ప్రజాకవి గాయకుడు జయరాజు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళల అభివృద్ధి కోసం తగు తన గురువు పూలే స్ఫూర్తితో ఉద్యమించడంతో పాటుగా రాజ్యాంగబద్ధ హక్కులు మహిళలకు పురుషులతో సమానంగా కల్పించారని తెలిపారు. తరతరాలుగా మహిళల చదువులకు దూరంగా ఉంచితే పూలే మహానుభావుడు మహిళల చదువులకు జీవితాంతం పాటుపడ్డాడని పేర్కొన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో నేటి మహిళలు తమ సాధికారత, తమ రాజ్యాధికారం కోసం విప్లవాత్మక అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. వీరనారీమణుల ఆశయ సాధన సమితి సలహాదారులు విజయ్ కుమారి మాట్లాడుతూ మన తెలంగాణ రాష్ట్రంలో సగం కన్నా ఎక్కువ మహిళా ఓటర్లే ఉన్నారని, కానీ పదహారు లక్షల ఓటర్లకు కేవలం మహిళా ఎమ్మెల్యే ఒకరే ఉన్నారని తెలిపారు. రాబోయే కాలంలో మహిళా మనులు నూట ఇరవై నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా గెలుపొందాలని ఆకాంక్షించారు. మహిళలు సామూహిక సామూహిక విజయాల ద్వారానే తమ యొక్క సాధికారతను సాధించగలరని, దీనికోసం ముందడుగులు వేయాలని పిలుపునిచ్చారు. సమితి మరో గౌరవ సలహాదారులు చల్లపల్లి స్వరూపరాణి ప్రసంగిస్తూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మహిళా హక్కుల సాధనకు అనేక ఉద్యమాలు జరిగాయని, మన పాఠ్యాంశాలలో ఇది ఎక్కడ నమోదు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
రావాలి, ఓటులో కూడా సమానత్వం రావాలని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు మాట్లాడిన విధానం, ఆ రోజు రాజ్యాంగం రాయబట్టే ఈ రోజు మేము వచ్చి ఇలా ముందుకొచ్చి బయటకు వచ్చి చేస్తున్నామంటే ఈ కార్యక్రమం అంబేద్కర్ గారు ప్రోత్సాహంతో అండి. అలాగే ఎంతోమంది వీరనారి సావిత్రిబాయి పూలే గారు అయితే ఏంటి, రమాబాయి గారు అయితే ఏంటి, షేక్ ఫాతిమా గారు అయితే ఏంటి, చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద సమాజంలో పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మా వీరనారి ఆశయ సాధనా సమితి సంఘం అనేది ముందుకు రావడం జరిగింది. ఇలాగే మమ్మల్ని మీరందరూ కలిసి ప్రోత్సహించండి. మీ మమ్మల్ని బయటకు తీసుకొచ్చిన మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలు.
వీరనారి మణుల ఆశయ సాధన సమితి జిల్లా అధ్యక్షురాల్ని. ఈరోజు భారత రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా రాజాధికార మహిళా రిజర్వేషన్ల బహుజన కర్తవ్యాల గురించి ఈరోజు ఈ సదస్సు చేయడం జరిగింది. బహుజన మహిళలకు ఎటువంటి అవకాశాలు లేవు. బహుజన మహిళలకు అవకాశాలు కల్పించాలని మేము ఈ యొక్క సదస్సుని ఇలా మహనీయుడు వర్ధంతి సందర్భంగా ఇక్కడ తెలియజేశాము. మహిళలకు ఇంతవరకు ముప్పై మూడు శాతం అంటున్నారు. మహిళలకు ఎటువంటి రిజర్వేషన్లు లేవు. మా బహుజన మహిళలకు రిజర్వేషన్లు కల్పించాలి. మేము కూడా కుర్చీలో కూర్చోవాలి, అగ్రవర్ణాలే కాదు, మేము కూడా కూర్చోవాలి. మాకు కూడా హక్కులు కావాలి. మాకు ఎటువంటి హక్కులు లేవు. ఈరోజు మహిళలు బయటికి వెళ్ళాలంటే ఎటువంటి రక్షణ లేదు. మహిళలకు రక్షణ ఉండాలి, మహిళలకు హక్కులు కల్పించాలి. ఈ ఇవాళ ఒక స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలు బడికి వెళ్ళాలన్నా కూడా భయంతో బయటికి వెళ్తున్నారు. మాకు భయం, మహిళలకు రక్షణ కల్పించి ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వంలో ఇప్పుడు మేము బహుజనులం, మేము మా మహిళా సంఘం వీరనారి మనుల ఆశయ సాధన సమితి మహిళా సంఘం. ఈ సంఘంలో ఉన్న మహిళలంతా మామూలు మహిళలే. వీళ్ళు చదువుకున్న వాళ్ళు అంతా చదువుకున్న వాళ్ళు కాదు, వీళ్ళకి అంతా ఉన్న వాళ్ళు కూడా కాదు. అయినా కూడా మేము ఒక మహనీయుల పేరుతోటి ఒక సంఘాన్ని పెట్టుకొని ఈ సంఘాన్ని ద్వారా మేము బయటికి వెళ్ళి మహిళల కోసం మేము పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము గతంలో కూడా చాలా ప్రోగ్రాంలు చేసాం. మేము మా బహుజన మహిళల బీసీ మహిళ రిజర్వేషన్ల గురించి కూడా పెద్ద భారీ ఎత్తున మేము మీటింగు కూడా పెట్టాము. చాలా కార్యక్రమాలు కూడా చేశాము. ఇవాళ సాకలి ఐలమ్మ కుటుంబాన్ని కూడా మా సంఘం ద్వారా బయటికి తీసుకొచ్చాము. ఈ సంఘానికి ఇళ్ళ ఉన్న మహి బహుజన మహిళలు మామూలు మనుషులే వీళ్ళు, ఎంత చదువుకున్న ఆస్తులు కూడా ఏం లేవు. మేమందరం కూడా సావిత్రిబాయి, రమాబాయి, ఫాతిమా, సాకలైలమ్మ లాంటి వాళ్ళ పేర్లతోటి మేము సంఘం పెట్టుకొని ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆ మహనీయులని గుర్తించ గుర్తించేదానిక మేము పోరాటం చేస్తాం. ఈ యొక్క మహిళలకి రాజకీయ నాయకులు కానీ కుల సంఘాల నాయకులు కానీ ప్రతి వాళ్ళు కూడా ఈ సంఘానికి సపోర్టు చేయాలి. మేము ఈ బహుజన మహిళల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మాకు చేయూతనియ్యండి. ఈ యొక్క సభని విజయవంతం చేసినందుకు మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.